Hi friends, good evening to everyone. Welcome to Bhavani Marripudi YouTube channel. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేస్తుందన్నమాట. ఆ ప్రాసెస్ ఏంటి, ఎలాగనేది తన స్టైల్లో అందరం చూసి ఎంజాయ్ చేద్దాం. ఓ, ఏంటి అంత శబ్దం వచ్చింది?
Next water.
Water water ఆహా, బిర్యానీ కోసమా? రైస్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్. చికెన్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకున్నాను అనమాట. దమ్ బిర్యానీకి అని చెప్తే పెద్ద పీసెస్ కింద కొట్టిస్తారు. దాన్ని తను మ్యారినేట్ చేసి పెట్టుకుంది.
ఏమేమి వేయాలో చెప్పాలా?
చెప్పాలి కదా.
చికెన్, పెరుగు, సాల్ట్, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, బ్రౌన్ ఆనియన్స్ వెయ్యాలి, పుదీనా, పచ్చిమిర్చి, ఒక టమాటో.
ఓకే ఓకే
అంటే పిల్లలు స్పైసీగా ఉంటే తినరు కాబట్టి ఆ టమాటా కొంచెం తగ్గిస్తారు.
Okay okay
water
water పెట్టుకున్నారు. బిర్యానీ ప్రాసెస్ నాకు కూడా రాదు. ఈ వీడియోతో నాకు బిర్యానీ తయారు చేయడం నేర్చుకున్నట్టు అవుతుంది నాకు కూడా. ఏమేమి వేస్తున్నారో చూడండి.
దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, షాజీరా,
ఓకే.
యాలకులు, బిర్యానీ ఆకు, అనాస పువ్వు,
అంతేనా? అదేంటిది ఇది అంటారు, ఒకసారి నాకు ఇది చూపించు మొత్తం ఒకసారి.
జాపత్రి.
ఇవి బిర్యానీ కోసం,
గ్యాస్ ముట్టించు, దగ్గరికి పెట్టు మొక్క, ఇట్లా పెట్టు.
బిర్యానీ కోసం కావాల్సిన ఐటమ్స్ ఒక బాక్స్లో రెడీ చేసి పెట్టుకుంది. ఇవన్నీ అన్నమాట. సో తగినంత వాటర్ తీసుకొని గ్యాస్ పొయ్యి మీద వేడి చేసి మరుగుతున్న నీళ్ళల్లో ఇవన్నీ వేసుకోవాలన్నమాట.
కొంచెం పుదీనా,
కొద్దిగా పుదీనా ఆకులు కూడా,
కొంచెం ఆయిల్. ఇవి
కొద్దిగా oil.
Brown onions onions deep fry చేసాం కదా, oil వేస్తేనే టేస్ట్ వస్తుంది.
Okay okay ఓకే,
ఆయిల్
ఈ ఆయిల్ ఏంటంటే బ్రౌన్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ అనమాట.
ఆయిల్
ఆయిల్ వేస్తే కొంచెం టేస్ట్ బాగా వస్తుంది అంటున్నా. సాల్ట్ తగినంత సాల్ట్.
సాల్ట్ కొంచెం ఎక్కువే ఉండాలి, బాగా ఉప్పగా ఉండాలన్నమాట వాటర్.
ఓకే ఓకే, ఎందుకు అలాగా?
అప్పుడు వాటర్ తీసేస్తాం కాబట్టి బిర్యానీకి వచ్చేసరికి సరిపోతుంది.
ఓకే,
సాల్ట్ వాటర్ అయిపోవాలి.
ఇది ఒక టిప్ అనుకోండి.
సాల్ట్ బాగా ఎక్కువ సాల్ట్,
వాటర్లో కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకుంటాము, ఎందుకంటే వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. ఆ వాటర్ని మనం తీసేస్తాం కదా బిర్యానీ చేసే టైంలో, సో అందువల్ల కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి అని చెప్తున్నారు.
కొంచెం
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా.
కొంచెం మహా
ఇప్పుడు వాటర్ అయితే మరుగుతున్నాయి. తర్వాత ఇందులోకి ఆల్రెడీ రైస్ బియ్యం నానబెట్టుకొని పెట్టుకున్నారు.
సైలెంట్. కొంచెం ఇందులోకి లెమన్
లెమన్ పిండుతున్నా. ఓకే, ఫ్రెష్నెస్, తాజాదనం కోసం.
హాఫ్.
ఫ్రెండ్స్, వీడియో అనేది ఇలా కంటిన్యూగా పెట్టేస్తే ఈ మొత్తం ప్రాసెస్ అయ్యేలేక ఒక one hour one and half hour అట్లా పడుతుంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఈ లెమన్ కూడా ఇందులో ఈ మనం పిండేసిన లెమన్
సో నిమ్మకాయ బద్ద ఇందులో వేసేస్తున్నా. ఓకే, తర్వాత తీసేస్తాం.
అవన్నీ తీసేస్తాం.
ఓకే ఓకే
బాగా రోలింగ్ బాయిల్ అవ్వాలన్నమాట.
ఓకే. సో కంటిన్యూగా పెట్టేస్తే వీడియో అనేది ఒక one hour, two hours, three hours సినిమాలాగా తయారవుతుంది.
పాస్
సో అందుకని ఏంటంటే మధ్య మధ్యలో పాస్ పెట్టేస్తాను. అట్లా చేసుకుంటూ వెళ్తేనే ఒక టెన్ మినిట్స్ అట్లా అవుతుంది. మన బిజీ బిజీ లైఫ్లో టైం చాలా వాల్యుబుల్ కదా. సో తక్కువ టైంలో ఉంటేనే ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. సో ప్రజెంట్ వీడియో పాజ్లోకి పంపించేస్తున్నాను.
వాటర్ బాయిల్ అయినాయి కదా, ఇప్పుడు రైస్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్, కొంచెం గీ సరిపోతుంది.
షాజీరా గ్యాస్ ఏం ఆన్ చేయలేదు, మామూలుగానే
కొంచెం పెద్దగా మాట్లాడు.
అంతే. ఒక ఆకు, ఒకటి నాలుక చాలు.
మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెను అందులో వేసేసుకున్నాము. స్టవ్ ఏ ముట్టించలేదు.
స్టవ్ ఏం ఆన్ చేయలేదు. ఇప్పుడు ఇందులోకి బ్రౌన్ ఆనియన్స్ వేయాలి.
ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ రెడీ అవుతుంది.
బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నాక అన్నీ కలిపేసుకోవాలి. కలిపేసి అలా పెట్టి రైస్ ఉడికిన తర్వాత సెవెంటీ పర్సెంట్ ఉడకనిచ్చి రైస్ పెట్టేసేయాలి.
ఓకే, రైస్ సపరేట్ పెట్టేసుకుంటున్నావా? ఓకే,
మొత్తం వేసేసుకోవాలి.
కొద్ది కొద్దిగా లేయర్స్ లేయర్స్గా వేసుకుంటావా?
కొంచెం
కొంచెం ఫుడ్ కలర్ ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా.
హెల్త్కి కూడా అంత మంచిది కాదు.
మంచిది కాదు ఫుడ్ కలర్, అందుకే కొద్దిగా.
సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ వేసుకోవచ్చు,
ఓకే,
అది హెల్త్కి మంచిది. కుంకుమ పువ్వే కదా.
సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వా?
కొంచెం పాలల్లో పెట్టి నానబెట్టేసి లైట్గా వేసేసుకోవచ్చు.
ఓకే, కొద్దిగా అంతా నెయ్యి యాడ్ చేస్తున్నాం.
బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది.
చాలా సరిపోతుంది. ఓకే, మనం ప్రిపేర్ చేసుకున్నాక
ఫైవ్ మినిట్స్ హైలో పెట్టాలి.
ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేస్తే మన బిర్యానీ రెడీ అయిపోతుంది, దమ్ బిర్యానీ.
ఫైవ్ మినిట్స్ హైలో పెట్టాలి. తర్వాత ఒక ten minutes medium, last five minutes పెనం మీద పెట్టాలి. ట్వంటీ మినిట్స్లో మనకి బిర్యానీ ప్రిపేర్ అయిపోతుంది.
ఓకే ఓకే.
Hi bye.
శబ్దం.
Five minutes.
Five minutes పెనం మీద. ఓకే,
మాయ్ ఇంకా ప్రిపేర్ అయిపోయి ఉంటుంది.
ఫైనల్ ఫైనల్ ఇందాక పెనం పెట్టినప్పుడు సిమ్లో పెట్టుకోవాలన్నమాట ఆ ఫైవ్ మినిట్స్.
ఫైనల్ సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్.
ఫైనల్గా ఇది మన దమ్ బిర్యానీ. దీన్ని తిరగొట్టేసుకుంటే సరిపోతుంది వేరే గిన్నెలోకి.
ఇప్పుడే కాదు, దీన్ని ఇంకొక గ్యాస్ కట్ ఆపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే వదిలేసేయాలి. ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచేసేయాలి. అప్పుడు
మనకి
అసలు ఓపెన్ చేయకూడదు, నేను చూపిద్దామని ఓపెన్ చేశాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేయాలన్నమాట. గ్యాస్ ఆపేసిన తర్వాత.
ఓకే ఓకే గ్యాస్ ఆపాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే టేస్టీ టేస్టీ దమ్ బిర్యానీ రెడీ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Always be happy. Bye.